SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ విజయానికి తన వంతు కృషి చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తాను టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి తన వంతు కృషి చేస్తానని రేపాల వెంకటేశ్వర్లు అన్నారు. టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన రేపాల వెంకటేశ్వర్ ఈ సందర్భంగా మీడియాతో టీఆర్ఎస్ పార్టీలో కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్యే సాయన్న తర్వాత జరిగిన పరిణామాల కన్నా ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న విధానాలు, చేస్తున్న సంక్షేమ పథకాలు ఆకర్షితుడైన తాను కాంగ్రెస్ పార్టీలో శ్రీ గణేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో చేరినట్లు ఆయన చెప్పారు. టీఆర్ఎస్ పార్టీ బాగా అవినీతిమయమైందని, వ్యక్తులకు కార్యకర్తలకు విలువలేదని, రాను రాను పార్టీ ప్రజల్లో నిరాదరణకు గురవుతోందని, కుటుంబ సభ్యులు చేస్తున్న వైఖరి నచ్చక శ్రీ గణేష్ ను బలపరిచేందుకు, గెలిపించేందుకు తాను పార్టీలో చేరుతున్నట్లు వెల్లడించారు. బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలు అమలు చేయక విమర్శలు పాలైందని, అందరికీ పథకాలు లభించకపోవడంతో పార్టీ పట్ల జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడించారని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలు, ప్రకటించిన మేనిఫెస్టో ప్రజలు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీని విజయం చేకూర్చేలా ఓటర్లు తీర్పిచ్చారని అన్నారు. విద్యుత్తు 200 యూనిట్ల లోపు కరెంటు ఇవ్వటం లాంటి పథకాలు కాంగ్రెస్ ఎంతో ప్రజల్లో ఆదరణ పొందిందని ఆయన అన్నారు. ఇలాంటి పథకాలు కంటోన్మెంట్ నియోజకవర్గంలో కృషి చేయగలనని, అందుకే తాను కూడా ఈ పార్టీలో చేరినట్లుగా ఆయన తెలిపారు.
తిరుగుతున్నాం మేము రెగ్యులర్ లీడర్ అన్నా, మాకు మంచిగా చెప్పాలంటే అన్న ఎంత సాయం చేసిండు, మా పిల్లలకు దాదాపు కుటుంబం ఎంతో వేల కుటుంబాలకు నోటు పుస్తకాలు ఇచ్చాడు అని తల్లిదండ్రులు చెప్పి పెద్ద సంతోషంగా చెప్తున్నారు. అలాగే ఇంకా కూడా చూడండి, ఈ రోజున మహిళలు ఆర్థికంగా ఎంతోమంది ఉన్నారు బాధపడి, అటువంటి వాళ్ళు కుట్టి మిషన్లు ఇచ్చిందని మాకు వార్డు 7 కానీ వార్డు ఇట్లా వెళ్ళినాం, వార్డు 5 కొన్ని కొన్ని వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళినా ఫీడ్బ్యాక్ ఇస్తున్నాము. కుట్టి మిషన్లు కానీ దేవాలయాలు అభివృద్ధి చెందడం కూడా, దేవాలయం కూడా డెవలప్మెంట్ లేదంటే అన్న ఇమీడియట్గా స్పందించి దేవాలయం కూడా అభివృద్ధి చేయించాడు. అలాగని ఇంకా స్పోర్ట్స్ మ్యాన్ ఎట్లా ఉన్నారంటే, అన్న మేము నాకు స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది అన్న, నాకు కిట్ కావాలంటే ఇమీడియట్గా ఇచ్చేసాడు. ఆయన అడగటమే కష్టం, సొంత డబ్బుతో దేవాలయాలు అభివృద్ధి చేశాడు. ఇంకా ఆధార్ కార్డు ప్రతి వాళ్ళలో పెట్టి మిస్టేక్స్ ఉన్నా కానీ ఏదైనా రెక్టిఫై చేయడం, కొత్త ఆధార్ కార్డులు ఇవ్వడం. చాలామంది అన్న రేషన్ కార్డు అడిగినప్పుడు నిజంగా చెప్తున్నా కదా, పార్టీ ఇప్పుడు విమర్శించవద్దు కానీ 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రావట్లేదు చాలామంది. ఇప్పుడు అన్న ఒకటే అన్నారు, గణేష్ అన్న అంటే కంటోన్మెంట్ ప్రజల్లో సేవ భాగ్యం కలిగి సేవా కార్యక్రమంలో ప్రజలు ఏమంటారంటే అధికారం లేకుండా ఇంత కష్టపడుతున్నాడు, పోయినసారి మేము అందరం ఓటేసినాం, ఏం జరిగింది, ఈసారి మాత్రం ఆ పార్టీ ఈ పార్టీ కనుక వ్యక్తిగతంగా చూడండి, వ్యక్తిని చూడండి. ఇవాళ ఎమ్మెల్యేలు మీ ముందుకు వస్తున్నారు, ఎవరన్నా మీకు రెస్పాన్స్ ఇస్తున్నారా? ఇంటికి వస్తున్నారా రెస్పాన్స్ ఇస్తున్నారా? ఫోన్ చేసి రెస్పాన్స్ ఇస్తున్నారా? ఆలోచించండి. ఇప్పుడన్నా కంటోన్మెంట్ ప్రజలు ఆలోచించాలి, గుండె మీద చేసుకొని. ఇవాళ కంటోన్మెంట్ ప్రజలు చూడండి, రోడ్ల మీద నడవలేని పరిస్థితి, వర్షాలు వచ్చింది. పబ్లిక్ చెప్తున్నారు, మేము పబ్లిక్ దగ్గర పోయినప్పుడు ఇవన్నీ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. ఇలా ఉంచి ఈసారి ఏ పార్టీ వాళ్ళని చెప్తున్నారు, శ్రీ గణేష్ అన్న పోయినసారి ఎన్ని ఓట్లు వచ్చినాయి, దాదాపు అయితే 46-47 వేల ఓట్లు వచ్చినాయి. అంతకంటే మించి ఎక్కువ ఆ పోయినసారి ఓట్ల దానికంటే ఎక్కువ వచ్చింది, దానికంటే మెజార్టీ రూపంగా గెలిపిస్తామని కంటోన్మెంట్ ప్రజలు చెప్తున్నారు. ఆయన యొక్క సర్వీస్ యాక్టివిటీస్ వ్యక్తిగతంగా నేను నచ్చి అన్నా నేను మీ దగ్గరకు వస్తానని హార్ట్ఫుల్గా చెప్పినాను. ఇలాంటి వ్యక్తి కంటోన్మెంట్ ప్రజలకు కావాలి, వాళ్ళే గెలిపిస్తారు. ప్రజలకు ఎప్పుడైనా సేవలు చేసుకుంటే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీ ఇస్తే, ప్రజల మధ్య తిరిగితే కష్ట సుఖాలు ఉంటే వాళ్ళే గెలిపిస్తారు. పార్టీలు మారుతున్నా ఇంపార్టెంట్ కాదు. వాళ్ళ గణేష్ అన్న గారు ఎందుకు పార్టీ మారుతున్నారంటే ఒక్కసారి నేను ఫీడ్బ్యాక్ ఇస్తున్న ప్రజలకు సేవ చేయాలని, సేవా కార్యక్రమం చేయాలని, సంక్షేమ పథకాలు ఇవ్వాలని, ప్రజలకు చేయాలని ఉత్సాహంతో ఆయన రెండుసార్లు ఓడిపోయినా కానీ ఇంకా నేను ప్రజలకు చేయాలని కష్టంతో వస్తున్నారు. ఇవాళ కంటోన్మెంట్ ప్రజలు ఏమంటారంటే మాకు భగవంతుడు గణపతి, అలాంటి గణపతి గణేష్ గారు మాకు సేవా కార్యక్రమం చేస్తున్నప్పుడు మాకు ఈసారి కంటోన్మెంట్ ప్రజలు 8వ వార్డు బొల్లారం కానీ అఖిల్ ఎక్కడికి వెళ్ళినా GHMC 150 డివిజన్లు కానీ వార్డు 5 కానీ వార్డు 2 కానీ వార్డు 3 కానీ అన్ని కంటోన్మెంట్ తిరిగినాము. అన్నని ఈసారి 101% గెలుస్తాడు. ఎందుకంటే ఇక్కడ అన్నగారిని సర్వీస్ చూసి మన రేవంత్ రెడ్డి గారు పిలిపించి ఎమ్మెల్యే సీటు ఇవ్వడం అంటే మన అంత అదృష్టము.